ఈ పద్యంలో కూడా కవి విధి విధానం తప్పదు అనే అంశాన్ని చక్కగా వివరిస్తున్నాడు. కట్టడలేని కాలముల కాదు శుభంబు, వరులెంత వారు చేపట్టిననైనా మర్త్యునకు భాగ్యము రాదనుటెల్ల కల్ల కాదు. ఇట్టని పల్కినన్ దశరథేశ వశిష్ఠులు రామమూర్తికిన్ పట్టము గట్ట కోరిరి, అది పాయక చేకూరి నోటు భాస్కరా. భాస్కరా, దైవము తోడు లేని సమయాలలో శుభము చేకూరదు. ఎందరు మహానుభావులు ప్రయత్నించినా మానవునికి సంపద కలుగదనడం కల్ల కాదు, నిజమే. శ్రీరామునికి తండ్రి అయిన దశరథ మహారాజు, కులగురువైన వశిష్ఠ మహర్షి కూడా పట్టాభిషేకం చేయదలిచారు. కానీ ఆ ప్రయత్నము నెరవేరలేదు. ఈ పద్యము కూడా పై పద్యము లాంటిదే, విధి విధానానికి సంబంధించినదే. కట్టడ అంటే నియమం లేదా నియతి, నియతి అంటే దైవం. విధి కలిసి రానప్పుడు మేలు చేకూరదు. గొప్పవాళ్ళు ఎంత ప్రయత్నించినా భాగ్యము కలుగదు. అది నిజమే. మేలు కలుగకున్నా చేపట్టిన కార్యమైనా సిద్ధిస్తుందేమో అనుకుంటే అది కూడా నెరవేరదు. ఇందుకు ఉదాహరణ శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలనే ప్రయత్నమే. దశరథుడా సార్వభౌముడు, వశిష్ఠుడా బ్రహ్మర్షి, శ్రీరాముడా గుణనిధి. ప్రజలందరూ కూడా రాముడు రాజు కావాలనుకుని కోరారు. అయితేనేమి, విధి వాళ్ళ కోరికను నెరవేరనీయలేదు అనుట నిజమే. పట్టాభిషేకం జరగడానికి బదులుగా దానికి విరుద్ధముగా రాముడు వనవాసానికి వెళ్ళవలసి వచ్చింది. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.